Hi guys, welcome back to America Pilla Muchatlu. నేను మీ మోనికా. ఈరోజు అయితే నేను మరొక ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే అమెరికాలో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటే ఎవరు, సో వాళ్ళని ఎలా ఐడెంటిఫై చేస్తారు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. అంతకన్నా ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక ప్లీజ్ షేర్ చేయండి. సో ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ ఎవరు అంటే ఎవరైతే అమెరికాకి అక్రమంగా వలస వస్తారో వాళ్ళని ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్గా పిలుస్తున్నారనమాట. అసలు వీళ్ళు అమెరికాకి అలా ఎలా పర్మిషన్ లేకుండా వెళ్తున్నారు, ఇంకా ఎలాంటి వ్యక్తులందరూ ఈ కేటగిరీలోకి వస్తున్నారు అనేది మనం మాట్లాడుకుంటే, ఒకటి ఏంటంటే చట్టపరమైన అనుమతి లేకుండా ఎవరైతే అమెరికాకు ప్రవేశిస్తారో వాళ్ళని ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్గా కన్సిడర్ చేస్తారు. వీళ్ళు ఏంటంటే అధికారికంగా కాకుండా సరిహద్దులో అలా బార్డర్ క్రాస్ చేసి అమెరికాలోకి ఎంటర్ అవుతారనమాట. ఎగ్జాంపుల్ ఎలా అంటే అమెరికా నేబరింగ్ కంట్రీస్ ఉన్నాయి కదా, మెక్సికో కానీ కెనడా కానీ, వీళ్ళు ఏంటంటే బార్డర్ నుంచి నడుచుకుంటా వచ్చేస్తారనమాట. సో అలా వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ప్రాపర్ వీసాస్ కానీ డాక్యుమెంటేషన్ కానీ ఏమీ ఉండదు. సో వాళ్ళని అప్పుడు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా కన్సిడర్ చేస్తున్నారు. సెకండ్ కేటగిరీకి ఎవరు వస్తారు అంటే వీసా గడువు దాటిన వ్యక్తులు. అంటే ఆల్రెడీ వీళ్ళకి వీసా ఓవర్ స్టేస్ అనమాట. వీళ్ళు ఏంటంటే అమెరికాలోకి వచ్చేటప్పుడు వీళ్ళ దగ్గర ప్రాపర్ వీసా అన్నీ ఉంటాయి. కానీ అమెరికాలోకి వచ్చిన తర్వాత వాళ్ళ వీసా టైం అయిపోతుంది. వీళ్ళ అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు వీసా ఎక్స్టెండ్ చేసుకోవడము, లేదంటే వీసాని ప్రజెంట్ ఉన్న వీసా కాకుండా వేరే చేంజ్ ఆఫ్ స్టేటస్ కానీ ఏదో ఒకటి అప్లై చేసుకొని అమెరికాలో ఉండాలన్నమాట. సో అలాంటివి ఏవి అప్లై చేసుకోకుండా అమెరికాలో అలాగే కంటిన్యూ అయితే మాత్రం వాళ్ళని కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గానే కన్సిడర్ చేస్తున్నారు. దీనికి ఎగ్జాంపుల్ ఎవరంటే ఇప్పుడు ఎఫ్ వన్ వీసాతో వచ్చిన స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే అమెరికా వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు వాళ్ళకి చదువుకోవడానికి పర్మిషన్ ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే చదువు పూర్తయిన తర్వాత అమెరికా నుండి వెళ్ళిపోవాలన్నమాట. సో అలా వెళ్ళకుండా వాళ్ళ వీసా స్టేటస్ ఏం మార్చుకోకుండా అలాగే అమెరికాలో కంటిన్యూ కనుక అయితే వాళ్ళని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గానే కన్సిడర్ చేస్తున్నారు. సో థర్డ్ కేటగిరీ ఏంటంటే వీసా నిబంధనలను ఉల్లంఘించిన వ్యక్తులు అనమాట. వీళ్ళు ఏంటంటే people who violated the terms of their visa. వీళ్ళు ఎవరు అంటే వీళ్ళకి అమెరికా వచ్చినప్పుడు ప్రాపర్ వీసా అన్నీ ఉంటాయి. కాకపోతే వీళ్ళు ఏంటంటే వాళ్ళ వీసా నిబంధనలను ఉల్లంఘించుంటారనమాట. సో వాళ్ళు ఎవరు అంటే ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, ఒక బీ టూ వీసా మీద ఎవరైనా విజిటింగ్ వీసాతో అమెరికాకు వచ్చినప్పుడు వాళ్ళు ఏంటంటే ఆరు నెలల వరకు అమెరికాలో చూడ్డానికి వాళ్ళకి పర్మిషన్ ఉంటుంది అనమాట. సో వాళ్ళు అలా కాకుండా ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే ఏమైనా పనులు చేస్తూ, ఉద్యోగం కానీ అలా ఏమైనా చేస్తూ దొరికిపోతే సో వాళ్ళని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గానే కన్సిడర్ చేస్తారు. ఫోర్త్ కేటగిరీ ఏంటంటే people who were previously granted legal status but lost it. So అంటే ఏంటంటే వీళ్ళకి ప్రీవియస్గా అమెరికాకు వచ్చినప్పుడు ప్రాపర్ స్టేటస్తోనే వీళ్ళు అమెరికాలోకి ఎంటర్ అవుతారనమాట. కానీ కొన్ని కారణాల వల్ల ఏంటంటే వాళ్ళు ప్రజెంట్ స్టేటస్ని కోల్పోతారు. అలా ఎలా అంటే ప్రజెంట్ వాళ్ళ వీసా గడువు ముగిసినప్పుడు వాళ్ళు వీసా రెన్యువల్ కనుక అప్లై చేసుకోకపోతే వాళ్ళని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గానే కన్సిడర్ చేస్తారు. దీనికి ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఒక వ్యక్తి హెచ్ వన్ బి వర్క్ వీసాతో అమెరికాకు వచ్చారనుకోండి, అతనికి సమ్ త్రీ ఇయర్స్ అలా వీళ్ళు పర్మిషన్ ఇస్తారు కదా వర్క్ చేసుకోవడానికి. ఆ టైం అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వీసాని రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇన్ కేస్ అతను మర్చిపోయినా, ఆటో రెన్యువల్ చేసుకోకపోయినా కూడా వాళ్ళని కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గానే పిలుస్తారు. సో ప్రజెంట్ యుఎస్లో వచ్చేసి ఐస్ టీమ్స్ ఉన్నాయి కదా. ఐస్ టీమ్స్ అంటే ఏంటంటే U S immigration and custom enforcement అధికారులు అనమాట వీళ్ళు. సో వీళ్ళు వచ్చేసి ప్రజెంట్ అమెరికాలో ఎవరైతే ఇలా అక్రమంగా ఉంటున్నారో వాళ్ళందరినీ పట్టుకుని వాళ్ళ దేశాలకి తిరిగి పంపించేస్తున్నారనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. Last but not the least subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching America Pilla Muchatlu. Bye bye.